హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే సోమవారం కదండి. ముందు ఇంక ముందు వీడియోలో చెప్పాను కదా, ఇంక సోమవారం నుంచి దీపం పెట్టుకుంటాననేసి. ఇంకా కొంచెం తొందరగానే లేసానండి. ఇంక ఇల్లంతా అయితే నైటే శుభ్రం చేసాను. చూస్తున్నారు కదా, టైల్స్ మీద ముగ్గులు చాక్ పీస్ తీస్తే భలే కనిపిస్తున్నాయండి. అలాగే ఇంకా వంటగది అయితే ముందు ఎప్పుడు కూడా ఇంక నేను ప్రతిరోజు ఇంక ఇలాగే శుభ్రం చేసుకుంటాను. తర్వాత ఏమో ఇంకా టీ పెట్టానండి. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో కొంచెం రుబ్బు ఉంది, ఇడ్లీ రుబ్బు, అది తీసి పక్కన పెట్టాను. కొద్దిగా అది కూలింగ్ పోతే ఇడ్లీ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అనేసి. అయితే ఇంట్లో కిరాణా సామాన్లు అన్నీ అయిపోయండి, కొద్ది కొద్దిగా ఉన్నాయి. వాటితో ఇప్పుడు చట్నీ చేస్తున్నాను అనమాట. ముందైతే ఒక కప్పు పల్లీలు వేయిస్తున్నాను చట్నీకి. మంట లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి పల్లీలు అనేవి. అలాగే ఒకవైపు అయితే ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను, మరోవైపు చట్నీకి తయారు చేస్తున్నాను. ఇక్కడ టమాటా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి కూడా వేయించేసుకోవాలి అదే నూనెలోని. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఉన్న వాటితోనే ఇలా సరిపెట్టేసుకోవాలండి. నేనైతే ఇలాగే చేస్తాను. అప్పటికప్పుడు ఏది ఉంటే అదే ఇంకా అలాగా తయారు చేస్తానన్నమాట. ఇంకా చట్నీ మిక్సీ పట్టేసిన తర్వాత పోపు కూడా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పల్లీలు, వేపించిన పప్పు ఇవన్నీ వేయడం వల్ల వీలైతే మీరు కూడా వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది చట్నీ అయితే. ఇంకా ఇడ్లీ పెట్టేశాను, చట్నీ తయారు చేసి ఇంకా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసి అప్పుడు స్నానం చేసి వచ్చి పూజ అయితే చేసుకున్నానండి. ఇంక ఇంట్లో టిఫిన్ పనిని తర్వాత చేద్దాంలే అనేసి పూజలో దిగానంటే మాత్రం పూజ దగ్గర ఎలాగైనా కొంచెం లేట్ అవుతుంది కదండి, మళ్ళీ టిఫిన్కి ఇబ్బంది పడతారనేసి ముందైతే టిఫినే తయారు చేసాను. ఆ తర్వాత ధీమాగా స్నానం చేసి వచ్చి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇలా మొక్కలన్నింటికి కూడా ధూపం అనేది ఇస్తానన్నమాట, పసుపు నీళ్ళు చల్లేసి. చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా సంతోషం అనిపించింది ఈరోజైతేనే. ఇన్నాళ్ళకి మళ్ళీ ఇంట్లో దీపం పెట్టేసరికి ఏదో తెలియని ఆనందం అండి. చూస్తున్నారు కదా, మా పూజ గదంతా ఇలా ఉంటుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా మినపరుబ్బు ఉందండి, ఇడ్లీ రుబ్బు, దాంతోనే అట్లయితే వేసాను. ఇడ్లీ ఉందండి, మళ్ళీ మా చిన్నమ్మాయి అట్లు వేయమంటే మళ్ళీ అట్లు వేసాను అనమాట. ఒకే రకం రుబ్బుతో రెండు రకాలు టిఫిన్ అనమాట ఇది. చాలా ఆకలేస్తుందండి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది పూజ అయితే చేసేసరికి. ఎంత తొందరగా లేసినా ఇంట్లో పనులు అనేవి కొంచెం ఇవన్నీ చేసుకుని పూజ చేసుకునేసరికి ఎలాగైనా సరే లేట్ అయిపోద్ది కదండి. ఇంక నాకైతే మాత్రం చాలా ఆకలేసింది. ఇంకా మా అమ్మాయి వాళ్ళకి వేసి ఇచ్చేసి ఇంక నేను కూడా టిఫిన్ అయితే చేసాను.
అక్కడ మా అమ్మాయితో మాట్లాడుతూ టిఫిన్ చేస్తున్నానండి. చాలా ఆకలిగా ఉంది, త్వరగా లాగించి అలాగనేసి తినేసాను అనమాట. ఇంకా అయితే ఇక్కడ సింపుల్గా టేస్టీగా అరటికాయ కూర అనమాట. అంటే అప్పుడు అప్పట్లో అమ్మ ఎక్కువగా చేసేదండి. ఇంకా ఎటువంటి మసాలాలు అవసరం కూడా ఉండదన్నమాట. మధ్యాహ్నం భోజనానికి అయితే చారు పెట్టేశాను, రైస్ కూడా వార్చేసి ఈ అరటికాయ కూర అయితే చేశాను అనమాట. అరటికాయ, చిక్కుడుకాయ, వంకాయలు అనమాట. కూర అయితే చాలా బాగుంటుందండి. ఎటువంటి మసాలాలు అవసరం ఉండదు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలు వేసి ఉప్పు కారం వేసి కాసేపు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని కొద్దిగా నీళ్లు పోసి దీన్ని ఇగురులో దించుకుంటే వేడి వేడి అన్నంలోనే చాలా టేస్టీగా ఉంటుందండి కూర అయితేనే. చక్కగా ఇంకా మసాలా లేకపోతే బాగుంటుందా బాగోదా అనేసి మీరు అనుకోవచ్చు. ఒక్కసారి ఇలాగా నచ్చితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితేనే. ఇంక ఇక్కడ నాకైతే అరటికాయ కూర కూడా రెడీ అయిపోయింది. మసాలాలు అవసరం ఉండదండి. అప్పుడప్పుడు ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. వేడి వేడి అన్నంలోనే అరటికాయ కూర చాలా రుచిగా ఉంటుందండి. నేను చెప్పానని కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.